కావచ్చు, వగేరా వగేరా అన్నీ సూపర్గా ఉన్నాయి. అందరికీ చెప్పేది ఒకటే మాట, హ్యాపీ సంక్రాంతి. ఈ సినిమాకి మాత్రం మీ భార్యతో పాటు పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి, కొంచెం సంస్కారం నేర్చుకుంటారు. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ అందరూ అనుకుంటూ ఉంటారు, టీచర్లు అంటే వస్తారు, డబ్బులు కట్టించుకుంటారు, చదువు చెప్తారని అనుకుంటాం. బట్ నీ లైఫ్ని నీకు పరిచయం చేసే ఫస్ట్ టీచర్ ఆయనే. సో దయచేసి respect them and thank you. అమ్మో ఒక్క నిమిషం, అది లేదు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది కదా అని
ఒక్క నిమిషమే చెప్పు.
ఆగిపోతుంది.
అంతే.
నేను చెప్తున్నా కంపల్సరీ ఎవ్వరు చూడరు, ఆ వెబ్సైట్లోకే వెళ్ళరు.
సరేలేండి, ఓకేనా? భయ్యా హ్యాపీ సంక్రాంతి ముందుగా అందరికీ.
టికెట్ రేటు మినిమం మంచి రేట్ పెడితే మాత్రం కంపల్సరీ మూవీ రూల్స్ ఐబొమ్మ అనేది ఆగిపోతుంది, దాని రేటింగ్ కూడా దిగిపోతుంది.
సంక్రాంతికి వస్తున్నాం, హిట్ కొడుతున్నాం అని బాబు గారు ఎలా చెప్పారో ఆస్ట్రియా చేసేశారు.
ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంతా డిపెండ్ అయ్యేది మూవీస్ మీద.
నిజంగా కంగ్రాచులేషన్ అనిల్ రావిపూడి గారు.
ఒక ఫ్యామిలీ ఏంటంటే చూడాలనుకుంటారు, అందరి దగ్గరికి వెళ్ళి మూవీ చూడాలనుకుంటారు.
సూపర్ సూపర్ సూపర్. ఒక మంచి కాన్సెప్ట్, not ఓన్లీ ఫ్యామిలీ వాళ్ళకి కాదు, స్కూల్కి వెళ్ళి చదివే ప్రతి పిల్లాడు చూడాల్సిన సినిమా.
ఏంటంటే మనీ పెట్టలేని పరిస్థితిలో కొంతమందికి ఉంటుంది.
హిట్ ఆఫ్ ఫట్ అనేది సెకండరీ, బట్ వాళ్ళు చూపించిన కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కడు తెలుసుకోవాల్సిన కాన్సెప్ట్, వినాల్సిన కాన్సెప్ట్.
సో వాళ్ళు ఏం చేస్తారంటే ఐబొమ్మలు వచ్చేదాకా లేకపోతే ఏదైనా టీవీలో వచ్చేదాకా చూస్తూ వెయిట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే ఐబొమ్మ వాటికి వస్తుంది కాబట్టి వెళ్ళి చూస్తారు.
చాలామంది చాలా చూపించారు, బట్ ఈయన లిటిల్ బిట్ కొత్తగా ట్రై చేశారు, కొత్తగా చూపించారు మనకి.
సో
సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్, చాలా అంటే చాలా నచ్చేస్తుంది. కానీ చాలామందికి కొన్ని కొన్ని పాయింట్స్ అంటే చిన్న చిన్న లాగుల వల్ల కొంచెం ఇబ్బంది పడినా ఓవరాల్గా చూసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
లేదు వీటికి మాత్రం నేను సపోర్ట్ చేయను. ఎందుకంటే ఇప్పుడు దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. సో ఇట్లాంటి మూవీస్ మాత్రం వచ్చి థియేటర్కి వస్తే చూడాలనేసి అనుకుంటున్నాను.
మెయిన్గా వెంకటేష్ గారి యాక్టింగ్, ఐశ్వర్య రాజేష్ గారు అండ్ మీనాక్షి గారి మధ్య గొడవ సీన్లు, ఫన్ను. ఒక బుడ్డోడు ఉంటాడన్న, ఫస్ట్ హాఫ్ అంతా ఇలా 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 ఆడించేశాడు ఆట.
రేటింగ్ వచ్చేసి నేను 9 ఇస్తాను.
సూపర్ అంటే సూపర్ అసలు. ఆడ బుడ్డోడు కుమ్మేశాడు అసలు. నెక్స్ట్ మెయిన్గా చెప్పాల్సింది టీజీ గణేష్ గారు. సార్ ఎవరు సార్ మీరు ఇంత టాలెంటెడ్గా ఉన్నారు బాబో, అస్సలు పంచులేస్తుంటే నవ్వు వద్దన్న వచ్చేస్తుంది, అంత ఫన్ను. నరేష్ గారు ఆయన మధ్య ఆ సీన్లు వేరే లెవెల్ అనిపిస్తుంది అసలు. థియేటర్కి వస్తే డెఫినెట్గా ఒక మంచి మెసేజ్ని, మీ పెళ్ళాం చేతిలో దెబ్బల్ని ఒకేసారి తప్పించుకుంటారు. So don't miss it, do watch Sankranthiki Vasthunam. Thank you.
First of all అందరికీ హ్యాపీ సంక్రాంతి భయ్యా. మూవీ అయితే చాలా బాగుంది, కామెడీగా ఉంది, ఎక్కడా ల్యాగ్ లేకుండా అయితే బాగా చేశారు. నేను అందరికీ ఒక విషయం అయితే చెప్తాను, హస్బెండ్స్ అందరికీ, పెళ్ళైన వ్యక్తులకి అందరికీ, ఒకవేళ నిబ్బా నిబ్బులు ఉంటే కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఒకవేళ పెళ్ళి చేసుకుంటే మాత్రము మీ వైఫ్స్కి మాత్రము మీ లవర్స్ గురించి అయితే బయట పెట్టకండి. సో నేనైతే పెట్టేశా కాబట్టి నేను ఏం చేయలేను. సో మూవీ పరంగా అయితే చాలా బాగుంది, కామెడీ సీన్స్ ఒక రేంజ్లో ఒకటే ఫ్లోలో వెళ్ళిపోయింది, ఎక్కడ తగ్గలే ఎక్కడ లొంగలే, ఇట్లా తగ్గేది లేని అనుకుంటే అయితే తీసుకెళ్ళిపోయాడు మన అనిల్ రావిపూడి గారు అయితే. చాలా అంటే చాలా బాగుంది అసలు. స్క్రీన్ ప్లే, కామెడీ సీన్స్ ఏదైతే ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉంది, ఒక రేంజ్లో అయితే తీసుకెళ్ళాడు భయ్యా.
మ్యూజిక్ అంటారా భయ్యా, అసలు మ్యూజిక్ మాత్రం మంచిగా ఇచ్చేసిండు భయ్యా. గోదావరి గట్టు అయితే నిజంగా నేను నిజంగా ఆ సాంగ్లోకి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి ఉన్నా నేను. ఇంకా ఆ స్క్రీన్ ప్లేలోకి వెళ్ళిపోయి అక్కడ లోపల కూర్చొని చూస్తున్నా నేనైతే గోదావరి గట్టు. నిజంగా అక్కడ హీరో హీరోయిన్ డ్యాన్స్ చేస్తున్నారు, ఇట్లా కూర్చొని చూస్తున్నట్టేమో అనిపిస్తుంది నాకైతే. చాలా బాగుంది ఇద్దరు యాక్టింగ్, వైఫ్ క్యారెక్టర్ అసలు నిజంగా లిటరల్లీ చెప్పాలంటే చూపించేసింది భయ్య ఆమె. తన పేరు ఐశ్వర్య రాజేష్. అసలు వేరే లెవెల్ అసలు హీరో తను ఐశ్వర్య రాజేష్ గారు. అసలు నిజంగా మీరు పెళ్లి చేసుకుంటే కూడా మీరు ఇట్లనే చేస్తారా ఏమో అని డౌట్ నాకైతే. అసలు ఏందమ్మా బాబు, అసలు పల్లెటూరు అమ్మాయికి ఇంత కోపం వస్తుందని నాకు తెలుసు, ఎందుకంటే నేను నా వైఫ్ కూడా పల్లెటూరు అమ్మాయే. నేను నా పెళ్ళానికి చెప్పుకున్నాను, ఆ అమ్మాయి ఇప్పుడు సినిమాకి వచ్చా అంటే ఎవరితో వచ్చావు అని చెప్పేసి అడుగుతుంది. సో తనకు కూడా అనుమానమే. ఇట్లా అనుమానం పెట్టుకుండే వైఫ్స్ అంటారు కానీ ఉండదు. కానీ మీరు మాత్రం వేరే లెవెల్, హస్బెండ్కి ఎక్కడ తగ్గాలో ఎక్కడ లొంగాలో కూడా చూపించారు. కానీ మీరు ఎందుకండి మీరు పాపం ఆ విలన్ అతని పేరు బాపూజీ అతను చంపేశారు, అదొకటే బాధ. మీకు గోదావరి సరే గోదావరి వాళ్ళు పెడతారు, కానీ పెట్టి కూడా చంపేస్తారా అని చెప్పేసి చూపించేశారు మీరైతే. దండం మీకైతే.